హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రతి ఒక్క ప్రభుత్వ పెన్షనర్ మరియు సీనియర్ సిటిజన్లందరూ కూడా వీరి దగ్గర తప్పనిసరిగా ఉండవలసినటువంటి 3 రకాల కార్డులు అయితే ఉండాల్సిందే అండి. అవేంటి, ఎలా పొందాలి, వాటి వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఉపయోగాలు ఏంటి అనే పూర్తి తాజా సమాచారాన్ని అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి సీనియర్ సిటిజన్ లేదా పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రతి సీనియర్ సిటిజన్ వద్ద తప్పనిసరిగా ఉండవలసిన 3 ముఖ్యమైన కార్డులు, వాటి పూర్తి వివరాలు. భారతదేశంలో వృద్ధుల సంక్షేమం కోసం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక అద్భుతమైన పథకాలను అమలు చేస్తూ ఉన్నాయి. 60 ఏళ్ళు పైబడిన వారు ఈ పథకాల ద్వారా ఆరోగ్యం, ప్రయాణం మరియు ఆర్థికపరమైన ప్రయోజనాలను పొందవచ్చు. అయితే ఈ ప్రయోజనాలను పొందడానికి మీ వద్ద కొన్ని నిర్దిష్టమైన కార్డులు ఉండటం తప్పనిసరి, చాలా అవసరము. ఆ యొక్క 3 రకాల కార్డులు ఏమిటి, వాటిని ఎలా పొందాలి, వాటి గురించి ఉపయోగాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు వివరంగా చూద్దాం. మొదటిది సీనియర్ సిటిజన్ గుర్తింపు కార్డు అండి. ఇది రాష్ట్ర ప్రభుత్వమే జారీ చేసే ప్రాథమిక గుర్తింపు కార్డు అన్నమాట. సో మీరు అధికారికంగా సీనియర్ సిటిజన్ అని చెప్పడానికి ఇది ముఖ్యమైన ఆధారం అవుతుంది. సో మరి ఈ యొక్క కార్డును ఎవరు జారీ చేస్తారు అంటే సంబంధిత రాష్ట్ర ప్రభుత్వం. ఉదాహరణకు ఏపీలో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా. సో అర్హత ఏమి అంటే 60 సంవత్సరాలు నిండిన వారికి ఈ కార్డు అనేది జారీ చేస్తారు, Aadhaar card base date of birth ప్రకారంగా. ఇకపోతే కార్డును ఎలా పొందాలి అంటే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి? మీ సమీపంలోని గ్రామ లేదా వార్డు సచివాలయం లేదా మీ సేవా కేంద్రంలో అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇది అప్లై చేయాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ అంటే ఏమేమి పత్రాలు కావాలి అన్నట్లయితే Aadhaar card, passport size photo, blood group వివరాలు ఈ 3 ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే ఆధార్ బేస్డ్ కాబట్టి ఆధార్‌లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మనకు సీనియర్ సిటిజన్ కార్డ్ అనేది వాళ్ళు పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టి సో ఈ వివరాలు, తదితర వివరాలు, ఫోన్ నెంబర్ కూడా అవి అడుగుతారు. సో వాటితో మనము సులభంగా మన యొక్క సీనియర్ సిటిజన్ కార్డునైతే తీసుకోవచ్చు అన్నమాట. మరి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎంతసేపు పడుతుంది అంటే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏం పెద్ద టైం తీసుకోదండి. సో వివరాలు సరిగ్గా ఉంటే కేవలం 10 నుంచి 15 నిమిషాల్లోనే కార్డు అనేది జారీ చేస్తారు. కుటుంబ సభ్యులు వెళ్ళి కూడా దీన్ని తీసుకోవచ్చు. ఎవరైతే వృద్ధులు వాళ్ళు వెళ్ళలేకపోయినా వారి స్థానంలో ఉండి వేరే వారు కూడా వారి వివరాలు ఇచ్చి తీసుకోవచ్చు అన్నమాట.
ఇక ప్రధాన ప్రయోజనాలు, దీనివల్ల ప్రయాణ రాయితీలు ఉంటాయి. అంటే ఏపీఎస్ఆర్టీసీ వంటి బస్సుల్లో జిల్లా దాటి ప్రయాణించేటప్పుడు టిక్కెట్ ధరలో 25% వరకు రాయితీ లభిస్తుంది సీనియర్ సిటిజన్ కార్డు కనుక చూపించినట్లయితే. సీనియర్ సిటిజన్ కార్డు ఉన్నప్పుడు ఆధార్ కార్డు అవసరం లేదండి. ఇక రెండవది రైల్వే ప్రయాణం. ప్రస్తుతం రైల్వే టికెట్లలో రాయితీలు తాత్కాలికంగా ఆపివేసినారు కానీ ఆపివేశారు. లేదంటే టికెట్లలో కూడా మనకు బస్సులో మాదిరిగా అయితే 40% వరకు డిస్కౌంట్ ఉండేది. దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావాలని అయితే ఆలోచిస్తున్నారు. సో అది కనుక మళ్ళీ ప్రారంభమైనట్లయితే సో యథావిధిగా 40% రాయితీ లభిస్తుంది. అలాగే ప్రజెంట్ అయితే లోయర్ బెర్త్ కేటాయింపులో వృద్ధులకు మొదటి ప్రాధాన్యత అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ ఉపయోగపడుతుంది. ఇక మూడోది బ్యాంకింగ్ సెక్టార్లో ఉపయోగపడుతుందండి. ఎలాగంటే ఫిక్స్డ్ డిపాజిట్ ఎఫ్డి పైన సాధారణ పౌరుల కంటే సీనియర్ సిటిజన్ల కార్డు లేదంటే సీనియర్ సిటిజన్లకి 0.5% అదనపు వడ్డీ లభిస్తుందన్నమాట. ఇకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కూడా మనకు సీనియర్ సిటిజన్లకు కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయన్నమాట. సో ఆదాయపు పన్ను చట్టం ప్రకారంగా సీనియర్ సిటిజన్లకు పన్ను మినహాయింపు పరిమితిని సాధారణ వ్యక్తుల కంటే ఎక్కువగానే ఉంటుంది. ఇక ప్రత్యేక దర్శనాలు కూడా చేసుకోవచ్చు. ఈ కార్డు వల్ల మనము తిరుమల వంటి దేవాలయాల్లో, బ్యాంకులు మరియు ప్రభుత్వ హాస్పిటల్లో క్యూ లైన్లలో నిలబడకుండా ప్రత్యేక ప్రవేశం లేదా ప్రాధాన్యత అనేది లభిస్తుందన్నమాట ఈ కార్డు ఉండటం వల్ల. సో ఇవి ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు వల్ల బెనిఫిట్స్ మరియు ఎలా తీసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనము క్లియర్గా తెలుసుకున్నాం. సో మొదటి కార్డు అయిపోయింది. ఇక రెండవ card Ayushman Bharat health account card అనమాట. సో దీన్ని డిజిటల్ హెల్త్ కార్డ్ అని కూడా పిలుస్తారు. ఇది కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ కింద జారీ చేయబడుతుంది. ముఖ్య గమనిక, చాలామంది దీనిని హెల్త్ ఇన్సూరెన్స్ బీమా అని అనుకుంటారేమో కానీ ఇది బీమా కార్డు అయితే కాదండి. ఇది మీ ఆరోగ్య చరిత్రను అంటే మెడికల్ హిస్టరీని భద్రపరిచే ఒక డిజిటల్ లాకర్ లాంటిది. ఈ కార్డును ఎలా పొందాలి అంటే ముందుగా అర్హత ఆధార్ కార్డు ఉన్న ప్రతి భారతీయ పౌరుడు కూడా ఈ కార్డును దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే మీ సేవ ఇంటర్నెట్ లేదా మీ మొబైల్లో కూడా ఈ మేరకు ఈ కార్డును అయితే జనరేట్ ఉచితంగా సృష్టించుకోవచ్చు అనమాట. ఇందుకోసం ఆధార్ కార్డు మరియు దానికి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఓటీపీ కోసం ఈ రెండు అయితే సరిపోతుంది. మొబైల్లో కూడా మనం జనరేట్ చేసుకోవచ్చు ఈ కార్డును. ఈ కార్డు యొక్క ప్రయోజనాలు ఏంటంటే పేపర్లెస్ రికార్డు, మీ పాత ఆపరేషన్ వివరాలు, స్కానింగ్ రిపోర్ట్లు, మందుల చీటీలు అన్నీ కూడా డిజిటల్ రూపంలో ఇందులో ఉంటాయి. సులభమైన వైద్యం కోసం, ఎందుకంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద ఫైళ్ళు మోసుకెళ్లాల్సిన పని లేదు. ఇక మీదట ABHA number చెబితే చాలు, డాక్టర్లు మీ అనుమతితో మీ ఆరోగ్య చరిత్రను చూసి సరైన చికిత్సను అందిస్తారు. అత్యవసర సేవలు, అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు పేషెంట్ ఆరోగ్య స్థితిని, బ్లడ్ గ్రూప్ని డాక్టర్లు త్వరగా తెలుసుకోవడానికి ఈ యొక్క నెంబర్ ఉంటే సరిపోతుంది. మెడికల్ హిస్టరీ అనేది బయటపడుతుంది.
అంటే బ్లడ్ గ్రూపు ఇలాంటివి కూడా. ఇక మూడవ కార్డు ఆయుష్మాన్ భారత్ ప్రధాన్ మంత్రి జన్ ఆవాస్ ఆరోగ్య యోజన PMJAY card అండి. ఇది అసలైన ఉచిత ఆరోగ్య బీమా కార్డు. పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు కార్పొరేట్ వైద్యం అందించే అద్భుతమైన పథకం ఇది. తాజా అప్డేట్ ప్రకారంగా 70 సంవత్సరాలు పైబడిన వారికి ఇది లభిస్తుంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం 70 ఏళ్ళు నిండిన వృద్ధులందరికీ కూడా ఆదాయంతో సంబంధం లేకుండా ఈ పథకాన్ని వర్తింపజేసింది. దీనిని ఆయుష్మాన్ వయవందన కార్డు అని కూడా పిలుస్తున్నారు. మరి ఈ కార్డుని ఎలా పొందాలి? ముందుగా అర్హత: తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు మరియు 70 ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లు అందరూ దరఖాస్తు చేసుకోవచ్చు. ఎక్కడ దరఖాస్తు చేయాలి అంటే మీ సేవ కేంద్రాల్లో లేదా PMJAY పోర్టల్లో ద్వారా చేసుకోవచ్చు. సచివాలయాల్లో ప్రస్తుతం ఈ సేవ అందుబాటులో లేకపోవచ్చు. ముఖ్య గమనిక: లబ్ధిదారుడు స్వయంగా వెళ్ళి లైవ్ ఫోటో మరియు బయోమెట్రిక్ వేలిముద్ర, ఐరిష్ కనిపాప ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ అనేది ముఖ్యం కాబట్టి స్వయంగా అప్లికేషన్ ఎవరైతే చేసుకుంటున్నారో వారు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అన్నమాట అప్లికెంట్. ఎందుకంటే ఈ యొక్క ఐరిష్ బయోమెట్రిక్ తీసుకోవడం వల్ల మోసాలను అరికట్టడానికి సులువవుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ పెట్టారు. మరి దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అంటే ప్రధానంగా 5 లక్షల ఉచిత వైద్యం అందుతుందండి. సంవత్సరానికి 5 లక్షల వరకు ప్రభుత్వం మరియు ఎంపిక చేసిన ప్రైవేట్ హాస్పిటల్స్‌లో ఉచితంగా చికిత్స పొందవచ్చు. వృద్ధులకు ప్రత్యేకంగా కవరేజ్. 70 ఏళ్ళు దాటిన వారికి కుటుంబంతో సంబంధం లేకుండా ప్రత్యేకంగా 5 లక్షలు టాపప్ కవరేజ్ లభిస్తుంది. ఆరోగ్య భద్రత: పిల్లలపై ఆధారపడకుండా వృద్ధులు తమ ఆరోగ్య ఖర్చులను తామే భరించుకునేలాగా ఈ కార్డును ఆత్మవిశ్వాసాన్ని తెస్తుంది. ముఖ్యమైన సూచనలు, important tips. Aadhaar card update. ఈ 3 కార్డులు పొందాలన్నా, వాటి ప్రయోజనాలు అందాలన్నా మీ ఆధార్ కార్డులో వివరాలు, పేరు, వయస్సు, అడ్రస్సు సరిగ్గా ఉండాలి. రెండోది బయోమెట్రిక్. వృద్ధాప్యం వల్ల వేలి ముద్రలు అరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఆధార్ సెంటర్‌కి వెళ్ళి బయోమెట్రిక్ మరియు ఐరిష్ కంటిపాప అప్డేట్ అయితే చేయించుకోవడం చాలా మంచిది. మూడోది మొబైల్ లింక్. మీ ఆధార్‌కి ప్రస్తుతం మొబైల్ లింక్ అయిందా లేదా అని సరిచూసుకోండి. అపోహలు వద్దు. ప్రభుత్వం కల్పిస్తున్న ఈ సౌకర్యాలను పొందడం మన హక్కు. ఏ కార్డు ఎప్పుడు ప్రాణం కాపాడుతుందో, ఎప్పుడు డబ్బు ఆదా చేస్తుందో చెప్పలేం కాబట్టి మీ ఇంట్లో ఉన్న పెద్దవారికి ఈ కార్డులు ఉన్నాయో లేదో ఇప్పుడే చెక్ చేయండి. లేకపోతే వెంటనే దరఖాస్తు చేయించండి. మీకు సమాచారం ఉపయోగపడితే ఇతరులకు కూడా ఈ వీడియోనైతే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching this video.